హలో అండి, నమస్తే, welcome back to my channel. ఇదేంటి సంచి జరుపుతూ ఉన్నారు, సంచిలో ఏంటి ఉన్నాయి ఇంత అలా అనుకుంటున్నారా? అదేనండి రేషన్ బియ్యం అన్నమాట. ఇవి డబ్బులు లేనందుకు రేషన్ బియ్యం తింటున్నాం. డబ్బులు ఉంటే సోన్ మసూరి బియ్యం తెచ్చుకొని తినేవాళ్ళం. అవి డబ్బులే ఇప్పుడు ఇబ్బందిగా ఉన్నందుకు రేషన్ బియ్యం తెచ్చుకొని తింటూ ఉన్నాం అన్నమాట. డబ్బులు ఇబ్బందిగా ఉన్నప్పుడు ఏదో దాంట్లో అడ్జస్ట్ అయిపోవాలి కదా. మన మిడిల్ క్లాస్ ఫ్యామిలీలో ఇలానే ఉంటాయి కదా, అడ్జస్ట్ చేసుకోవాలి. స్టోర్ బియ్యం తెచ్చుకొని నెల వండుకొని తినాలి అన్నమాట. ఇంకా నేనైతే స్టోర్ బియ్యంని నీట్గా చేసుకుంటున్నాను. బియ్యాన్ని అంతా చెత్త చెదారం, రాళ్ళు గీళ్ళు పొట్టు అదల్లా ఉంటుంది కదా, దుమ్ము ధూళి మొత్తం క్లీన్ చేసుకుంటూ ఉన్నాను అనమాట. అదే చేసి జల్లెడ తీసుకొని జల్లించుకోవాలి. జల్లెడలో వేస్తే నూకలు రాళ్ళు అవి ఇవి ఉంటాయి కదా, మొత్తం కిందికి పోతాయి అనమాట. జల్లెడలో వేసి జల్లిస్తే ఇసుక, చిన్న చిన్న ఇసుక ఉన్నా కూడా జల్లెడలో జల్లిస్తే కిందికి దిగిపోతుంది అనమాట. నూకలు ఆ ఇసుక దిగిపోతుంది అనమాట. నూకలు ఉంటే అన్నం ఎందుకంటే గిజ్జు గిజ్జుగా అవుతుంది అనమాట. నూకలు లేకుండా లావు లావు బియ్యం ఉంటే అప్పుడు అన్నం బాగుంటుంది కొద్దిగా. అందుకే జల్లెడలో వేసి జల్లించుకోవాలన్నమాట. బియ్యాన్ని జల్లించుకొని ఇంకా పక్కకి వేసుకొని చాటలో వేసుకొని జరుపుకోవాలన్నమాట. జల్లెడ బాగా జల్లెడ పట్టుకోవాలన్నమాట. ఇక్కడ చూస్తే మా బాబు ఏడుస్తూ ఉన్నాడు అనమాట. చాటలో వేసుకొని రాళ్ళు ఏంటివన్నా వడ్లు గిడ్లు ఉంటే అంతా నీట్గా చేసేసుకోవాలి. బియ్యాన్ని నీట్గా చేసేసుకుంటున్నాను అనమాట. ఒక సగం సంచి వరకు ఉంటాయి రేషన్ బియ్యం. అవన్నీ చేసి ఒకటేసారి పెట్టుకుంటే మనం డైలీ వంట చేసుకునేటప్పుడు ఈజీగా అవుతుంది అనమాట. రోజు రోజు చేసుకోకోకుండా ఒకటేసారి చేసి పెట్టుకుంటే బియ్యాన్ని మనం చేసుకునేటప్పుడు మనకి చాలా ఈజీగా అవుతుందన్నమాట. రేషన్ బియ్యంలో ఎక్కువ రాళ్ళు పొట్టు వల్ల ఉంటుంది అనమాట. వడ్లు మస్తుగా ఉంటాయి. ఇసుక అయితే మస్తు చిన్న చిన్న ఇసుక మస్తుగా ఉంటుంది అనమాట. రేషన్ బియ్యంలో అయితే మస్తుగా ఉంటుంది. అదల్లా నీట్గా చేసేసుకోవాలి. ఇంకా డైలీ అలా చేసుకోలేం కదా, ఈజీగా అవుతుంది అనమాట. ఒకటేసారి ఒకటే రోజులో చేసేసుకుంటే డైలీ వండుకొని చేసుకోవడానికి కూడా చాలా ఈజీగా ఉంటుంది అనమాట. వర్షాలు అయితే చాలా పడుతూనే ఉన్నాయని, రోజు వర్షం వస్తూనే ఉంది. ఈ వర్షానికైతే ఏం చేసుకోవాలని కూడా అనిపించదు పనులు అయితే. వర్షం రోజు పడుతూనే ఉంది, చల్లగా ఉంది వాతావరణం అయితే. బయటకు అడుగు పెట్టాలంటే కూడా పెట్టబుద్ధి కావడం లేదు. మీ ఊర్లో కూడా ఇలాగనే వర్షాలు పడుతున్నాయా చెప్పండి. వర్షాలు పడితే కామెంట్ చేయండి. ఈ బియ్యాన్ని అంతా జల్లించుకుంటే అలాగలా నాకు ఎంత టైం అవుతుందో ఏమో. ఈరోజు అయితే మినిమం ఒకటి కావచ్చేమో. పొద్దున అంతా పని చేసేసుకొని టిఫిన్ తిని మళ్ళీ అంగన్వాడికి పోయేసి అంగన్వాడి కాడికి పోయి వచ్చి మళ్ళీ రేషన్ బియ్యం చేసుకుంటూ ఉండాను అనమాట.
ఉంది చూడు ట్యాప్.
టైం ఒకటి అట్లా పడుతుందేమో చేసుకుంటే కల్లా. ఇంకా పొద్దున్నుంచి ఫోన్ ఇవ్వడమే లేదు. మా బాబు తీసుకొని ఫోన్, మా బాబు ఫోన్ కావాలంటాడు, మా ఆయన ఫోన్ కావాలంటాడు. వాళ్ళు పొద్దున్నుంచి వాళ్ళ దగ్గరే ఫోన్ ఉంటుంది. నాకు వీడియో చేసుకోవడానికి కూడా టైం ఇవ్వరనమాట. ఫోనే ఇవ్వరనమాట నాకు ఫోన్. పొద్దున్నుంచి నేను అడుక్కోవాలి వాళ్ళని, ఫోన్ ఇవ్వండి ఇవ్వండి ఇవ్వండి, వీడియో చేసుకోవాలి, నేను వీడియో చేసుకోవాలి, ఇవ్వండి ఇవ్వండి ఇవ్వండి. వాళ్ళు చూసి వాడిన తర్వాత ఫోన్ తర్వాత నాకు ఇస్తారనమాట. అప్పుడు నేను వీడియో చేసుకోవాలి. చూడండి, పొద్దున్న నుంచి పనులు చేసుకొని మళ్ళీ మళ్ళీ వాళ్ళని ఫోన్ అడుక్కొని అడుక్కొని ఇప్పుడు వీడియో చేసుకోవాలన్నమాట. నేను వీడియో చేసేటప్పుడు టైం వచ్చేసి 11 ఏమో అయిందనమాట. అప్పటి నుంచి చేసుకుంటా ఉన్నాను అనమాట కొంచెం వీడియో. ఇంట్లో పని మొత్తం పూర్తి చేసేసుకొని వీడియో చేసుకుంటా ఉన్నాను అనమాట. వీడియో చేసుకుంటా అలాగే రేషన్ బియ్యం చేసుకుంటా ఉన్నాను అనమాట. మనకి ఫోన్ ఒకటే ఫోన్ ఉన్నందుకు మాకు ఇబ్బంది అయిపోయిందనమాట. ఇంకా బియ్యం అంతా కంప్లీట్ చేసేసుకొని వంట చేయాలండి మధ్యాహ్నానికి. ఇంకా ఏం వండలేదనమాట, వంట చేసుకోవాలి మధ్యాహ్నం. పొద్దున టిఫిన్ ఉప్మా చేసుకొని తిన్నామన్నమాట. ఇంకా ఈ బియ్యం అలా అయిపోయిన తర్వాత మా బాబు పండుకున్నాడు. మా బాబు లేచేలోగా అవి బియ్యం అయిపోగొట్టుకొని వంట చేసి పెట్టుకోవాలి. బియ్యం అయితే ఇంకా చాలించుకున్నాను అనమాట. అప్పటికే మా బాబు లేచిండు అనమాట. బియ్యం చాలించుకొని అన్ని ఎత్తి పోసుకుంటున్నాను అనమాట. నా వీడియో మీకు నచ్చినట్లయితే కొంచెం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి నా ఛానల్ని ప్లీజ్ అండి. అంత సరి చేసుకుంటాను. అప్పుడు మా బాబు అయితే డబ్బాలు అవి ఇవి పెట్టుకుంటా ఉన్నాడు చూడండి. ఇక్కడ పిల్లలు కొండరు కదా, తొలగా చేస్తూ ఉంటారు. అప్పటికి లేచినాడు అనమాట మా బాబు నిద్రపోయి. పొద్దున ఉప్మా చేసుకున్నాము. ఇప్పుడు మధ్యాహ్నం వచ్చేసి బీరకాయ కర్రీ ఒక దాని మీద పెట్టినాను అనమాట. బీరకాయ కర్రీ పక్కన రైస్ పెట్టుకున్నాను అనమాట. పక్కన రైస్ పెట్టుకున్నాను. ఒక పక్కన బీరకాయ కర్రీ, ఇంకొక పక్కన రైస్, ఇంకొక పక్కన చపాతీ చేస్తున్నానండి. చపాతీకి పిండి కలుపుకుంటున్నాను. చపాతీలు, బీరకాయ కర్రీ, రైస్ ఇవి చేయాలి మధ్యాహ్నం లంచ్లోకి. నా వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి.